హలో అందరికీ, మీకు thriller movies ఇష్టం ఉంటే మీకోసం ఈ వీడియోలో 3 మూవీస్ సజెస్ట్ చేస్తాను, అవి తప్పకుండా చూడండి. ముందుగా నెంబర్ 1 ఫ్రాక్చర్డ్. ఇది 2019లో రిలీజ్ అయిన psychological thriller మూవీ. కథ విషయానికి వస్తే హీరో వాళ్ళ వైఫ్ అండ్ వాళ్ళ కూతురు కార్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో మధ్యలో హీరో వాళ్ళ కూతురికి చిన్న గాయం అవుతుంది. సో దాని తర్వాత వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ స్టాఫ్ వీళ్ళతో డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. అసలు అక్కడ ఏం జరిగింది అనేది స్టోరీ. ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది, ట్రై చేయండి. And second movie Eden Lake. ఇది 2008లో రిలీజ్ అయిన హారర్ thriller మూవీ. సో కథ విషయానికి వస్తే ఒక కపుల్ వాళ్ళ వీక్ ఆఫ్ని ఈడెన్ లేక్ అనే ఒక ప్లేస్ దగ్గర స్పెండ్ చేద్దాం అనుకుంటారు. సో అక్కడికి వెళ్ళాక అక్కడున్న లోకల్ టీనేజర్స్తో వీళ్ళకి ఒక ప్రాబ్లం అవుతుంది. అసలు అక్కడ ఏం జరిగింది, వాళ్ళు ఎవరు అనేది స్టోరీ. ఈ మూవీ చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ప్రైమ్లో స్ట్రీమ్ అవుతుంది, సో తప్పకుండా చూడండి. And last movie calibre. ఇది 2018లో రిలీజ్ అయిందా psychological thriller మూవీ. కథ విషయానికి వస్తే ఇద్దరు ఫ్రెండ్స్ వాళ్ళ వీకెండ్ హంటింగ్కి వెళ్దాం అనుకుంటారు. సో అక్కడికి హంటింగ్ కోసం ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకుంటారు. అక్కడికి వెళ్ళాక వీళ్ళకి ఒక అన్ఎక్స్పెక్టెడ్ విషయం జరుగుతుంది. అసలు ఏం జరిగింది అక్కడ అనేది స్టోరీ. ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది. ఈ మూవీ కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. హోప్ ఈ లిస్ట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.